ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్నప్పటికీ ప్రతిపక్షాలు ఓర్వలేనితనంతో అడ్డంకులు సృష్టిస్తున్నాయని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మండిపడ్డారు. రైతులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని ధర్మపురి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వ్యాఖ్యానించారు. ధర్మపురి పట్టణ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్థానిక ఎమ్మెల్యే ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధం చేశారని వెల్లడించారు.
గత ప్రభుత్వం క్రమశిక్షణ లేకుండా ఆర్థిక వ్యవస్థను నడిపిన ధర్మిల్లా కూడా మేము రైతులకు ఇచ్చిన వరి ధాన్యానికి సంబంధించి సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పాం. కనీస మద్దతు ధర ఇస్తూ సన్నాలకి ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ఈరోజు ధాన్యం కొనుగోలు చేసిన రైతు సోదరుడికి అందజేస్తా ఉన్నాం. ప్రభుత్వంని అప్రతిష్ట చేసే కార్యక్రమాన్ని ఎంచుకొని గత పది నెలల నుంచి చేసే ప్రయత్నంలో దీంట్లో అన్నా విజయవంతంగా ముందుకు సాగుదాం అనుకున్నారు. వాళ్ళు పప్పులు ఉడకలే. మేము ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే ప్రయత్నంలోనే ముందుకు సాగుతూ ఉన్నాం.